ఓం నమః శివాయ. అన్నయ్య, ఇదిగో నీ సంచి. నీ పుస్తకాలన్నీ సరిగ్గా సర్దుకున్నావా? అమ్మా, మాకు టైం అయింది.
వస్తున్నా బాబు. ఇందా.
అమ్మా, ఈ పెన్సిల్ ముక్కతో రాయడానికి చాలా కష్టంగా ఉందమ్మా. నాకు పెన్ను కొనిస్తాన్నావుగా?
కొంటాను బాబు, 2-3 రోజుల్లో తప్పకుండా కొంటాను.
అలాగేనమ్మా. శంకర్, పద వెళ్ళొస్తామమ్మా. టాటా. వెళ్ళొస్తామమ్మా.
శంకర్, రాజా.
అరే మర్చిపోయావమ్మా.
ఏమిటి?
Brother and brother, a sweet kiss to mother.
మొన్న జరిగిన పరీక్షల్లో ఎప్పట్లాగే రాజాకి క్లాస్ అందరిలోకి ఫస్ట్ మార్క్ వచ్చింది. అలాగే ఆనవాయితీ తప్పకుండా ఆనంద్కి లాస్ట్ మార్క్ వచ్చింది. Very good Raja, very good. ఏరా ఆనంద్, కారులో తిరుగుతున్నావు, గొప్పగా బ్రతుకుతున్నావు అంటే కాదు మరి. అసలు నువ్వు పుస్తకాలు నిలువుగా పెట్టి చదువుతున్నావా, తలకిందులుగా పెట్టి చదువుతున్నావా? సైలెన్స్. రాజా పేదవాడైనా ఎంతో కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడు. వాడిని చూసి నువ్వు సిగ్గుపడాలరా. ఈ రోజు నుంచి వాడి దగ్గర పాఠాలు నేర్చుకుంటే వాడి తెలివితేటలో కొంచెమైనా నీకు అబ్బుతాయి. కూర్చో. ఇప్పుడు మీ అందరి మార్కులు చదువుతాను వినండి. M Mallikarjunarao 84, R Shivaji 22, S Venkatrao 36, S Jitendra 64.
మీరు బాగా చదువుకొని ప్రయోజకులు కావాలని నేను ఇలా అహోరాత్రాలు కష్టపడుతుంటే నువ్వేమో అందరితో ఇలా గొడవలు పెట్టుకుంటే ఎలా బాబు?
నేనేం గొడవ చేయలేదమ్మా, వాడే.
సరేలే, పొద్దుపోయింది, పడుకోండి.
Bujji, brother and brother, a sweet kiss to mother.
ఒరే రాజా వస్తున్నాడు రా. రమేష్.
ఒరే రాజా, నీ చొక్కా భలే బాగుందిరా.
Good morning boys.
Good morning sir.
Sit down. English పాఠం చెప్తాను, రాసుకోండి. Once upon a time, once upon a. ఏరా నువ్వు రైట్ లేదే?
నా పెన్ ఎవరో దొంగిలించారు సార్.
ఎవరు తీశారంటావు?
ఆనంద్ పెన్ రాజా తీయడం నేను చూశాను సార్. సార్ అబద్ధం సార్, నేను తీయలేదు సార్. వీడు బుకాయిస్తున్నాడు సార్. వీడు తీయడం నేను కళ్ళారా చూశాను సార్.
ఏదిరా నీ సంచి చూడండి.
నిజంగానే తీయలేదు సార్.
తీనప్పుడు భయం ఎందుకురా? ఏది చూడండి.
నేను నమ్మను మాస్టారు. మేం పేదవాళ్ళం కావచ్చు, దిక్కులేని వాళ్ళం కావచ్చు. నా కొడుకు పరాయి వస్తువుని దొంగిలించాడంటే నేనెంత మాత్రం నమ్మను. నాకు నా రక్తం మీద నమ్మకం ఉంది, నా పెంపకం మీద నాకు విశ్వాసం ఉంది.
నిజమేనమ్మా, కానీ అబద్ధం చెప్పడానికి నాకు వీడి మీద ఏమైనా కక్ష అంటావా? వీడి సంచిలో ఆ కుర్రవాడి పెన్ దొరికిన తర్వాతనే ఈ విషయం మీ దాకా తీసుకొచ్చాను.
బహుశా ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు మాస్టారు.
తల్లి మనసు కదా, మీకు అలాగే అనిపిస్తుంది. కానీ పేదరికం కదమ్మా.
మాస్టారు,
చదువులైతే మేము నేర్పగలం, కానీ మంచి చెడ్డ నేర్పాల్సింది మీరే కదమ్మా. బుద్ధి లేని చదువు కాలంలో పోసిన కాశీగంగే అవుతుంది. మరి మొక్కప్పుడు వంచకపోతే మానైన తర్వాత మీరు చేయగలిగింది ఏమీ లేదమ్మా.
చెప్పరా, నిజం చెప్పు. మాస్టర్ చెప్పింది నిజమేనా?
లేదమ్మా,
నోర్మై గాడిది, నువ్వు అసలు ఆ పెన్ను ఎందుకు తీసావురా? నిజం చెప్పు.
లేదమ్మా, నేను దొంగతనం చేయలేదమ్మా.
వెధవా, అబద్ధం చెప్పకు. చెప్పరా, నిజం చెప్పు. చెప్పు, నిజం చెప్పు. ఒరేయ్, ఏనాడైనా ఉంటే తిన్నాం, లేకపోతే పస్తులు పడుకున్నాం. కానీ పరాయి సొమ్మును ఆశించడం మన వంశంలోనే లేదురా. ఒరేయ్, మీరు ప్రయోజకులు కాకపోయినా పర్వాలేదు, కానీ దొంగలని అప్రదిష్ట మాత్రం తీసుకొచ్చారు. మీ గొంతులు కోసి మిమ్మల్ని కన్నందుకు నా పేగులు తీర్చుకుని చేస్తాను. జాగ్రత్త. రాజా, ఇవాళ నీ పుట్టినరోజని నీకిష్టమైన పాయసం గారెలు చేసి ఇందులో పెట్టాను.
నాకు పెట్టావా?
ఓ, నీకు పెట్టాను. చూడు నాన్న, ఇవాళ సాయంత్రం స్కూల్ నుంచి రాగానే అందరం కలిసి సినిమాకి వెళ్దాం. ఏ
ఓయే.
ఏ నాన్న?
సరేనమ్మా, వెళ్తాను.
రాజా, ఏమిటి నాన్న, ఎన్నడూ లేంది ఎందుకు అలా అంటున్నావు? తప్పు కదా. రోజులాగా వెళ్ళొస్తానమ్మా అనాలి.
అలాగేనమ్మా. రాశంకర్.
ఒరే, తోకవీరుడు వస్తున్నాడు రోయ్. వీడి తెలివితేటలకి వీడమ్మ వీడికి ఏం మేత పెట్టిందో చూద్దాం. చూద్దాంరా.
ఒరే ఆనంద్, ఒరే ఒరే, నా క్యారెట్ నాకు ఇచ్చేసిరా. ఒరే ఒరే, ఇవాళ నా పుట్టినరోజుని మా అమ్మ నాకు పాయసం చేసి పెట్టిందిరా, ఇచ్చేసేరా.
ఒరే, ఇవాళ తోకవీరుడు పుట్టినరోజట్రా, అందులో ఏ గడ్డుందో చూడండి రా. నువ్వు చూడరా.
ఒరే
తింట్రా గారెలు.
ఏయ్, ఎవర్రా నువ్వు? ఇది ఫస్ట్ క్లాస్.
సార్, నన్ను రక్షించండి, పోలీసులు నన్ను నన్ను.
పోలీసులా?
అవునండి, నేను ఆనందని కావాలని చెప్పలేదండి.
ఓహో, అర్థమైంది అర్థమైంది. అంటే నువ్వు మర్డర్ చేసి వస్తున్నావు అన్నమాట. మరేం భయం లేదు, ఇలారా కూర్చో, మంచినీళ్ళు తాగు, ఆయాసం తీరుతుంది.
నేను దొంగతనం చేయనండి, నన్ను మా అమ్మ దగ్గర పంపించేయండి.
ఓకే ఓకే, నీకు ఇష్టం లేకపోతే మీ అమ్మ దగ్గరికి పంపించేస్తాను. కానీ నువ్వు దొంగతనం చేయకపోయినా చేశావని నమ్మి నిన్ను చంపేస్తానన్న మీ అమ్మ హత్య చేసిన నిన్ను ఇంటికెళ్తే ఊరుకుంటుందా? ఒకవేళ మీ అమ్మ ఊరుకున్నా పోలీసులు ఊరుకుంటారా? ఊరుకోరు. నిన్ను పట్టుకుంటారు, జైల్లో పెడతారు, ఊరి తీస్తారు. అందుకే నా మాట విని నాతో పాటు ఉండి నేను చెప్పినట్టు చేస్తే నిన్నెవ్వరూ పట్టుకోరు. నీ పేరులాగే నీ జీవితం కూడా రాజాలా ఉంటుంది. ఏమంటావు?